ఇక్కడ విచ్చేసినటువంటి మీడియా సోదరులకు, print media and electronic media, అదేవిధంగా సోషల్ మీడియా అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే ఈ కూటమి ప్రభుత్వం మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేయాలని ఆదేశాలు జారీ చేసిందో దానికి వ్యతిరేకంగా ఈ రాష్ట్రం మొత్తం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, నాయకులు పెద్ద ఎత్తున ఈరోజు కార్యక్రమం చేపట్టి ప్రజల్లో ఒక అవగాహన తీసుకొని వచ్చే విధంగా ఈరోజు ఈ కార్యక్రమాలు చేపడుతున్నారు. మీరందరూ కూడా గమనించాలి, ప్రజలందరూ కూడా గతంలో ఎన్నికల సమయంలో ఇప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ప్రతిపక్షంలో ఉండి జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని అయితే చేశారో వాటికన్నా ఎక్కువ మేము చేస్తాం, సంపద సృష్టిస్తాం, సంపద సృష్టించేదే కాకుండా మీకు అందరికీ కూడా పంచిపెడతామని చెప్పడం జరిగింది. మనం అందరూ కూడా మాధ్యమాల్లో చూసాం. మేము ఈరోజు అడుగుతున్నాం, మీకు అధికారం ఇచ్చారు ప్రజలు, చంద్రబాబు నాయుడు కావచ్చు, వాళ్ళ కూటమి నాయకులు కావచ్చు, అందరినీ కూడా మేము ప్రశ్నిస్తున్నాం. ఆనాడు ఎంతో కష్టంతో జగన్మోహన్ రెడ్డి గారి రెక్కల కష్టంతో పదిహేడు మెడికల్ కాలేజీలు ఈ రాష్ట్రానికి తీసుకొచ్చారు. అంతకుముందు గతంలో మీరు ఎన్నోసార్లు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నా కూడా పేదలకు విద్య, వైద్యం అందించాలనే ఆలోచన ఎప్పుడూ కూడా మీకు రాలేదు. వచ్చింటే మీరు గతంలోనే తీసుకొచ్చి వైద్యం, విద్య ప్రజలకు ఖచ్చితంగా అవసరం ఉందని ప్రజలకు అందించేవారు. అందించకపోగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కష్టపడి తెచ్చినటువంటి మెడికల్ కాలేజీలు, పూర్తి చేసినటువంటి ఐదు మెడికల్ కాలేజీలు, సగం సగమైనటువంటి మెడికల్ కాలేజీలు, అదేవిధంగా దాదాపు ఒక ఏడు వందల యాభై మెడికల్ సీట్లు అందుబాటులోకి వచ్చాయి. వాటిని కూడా మాకు వద్దు అని లేఖ పంపించినటువంటి ఘనత ఈ కూటమి ప్రభుత్వం ఉందని తెలియజేస్తున్నా. అదేవిధంగా ఒకటే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఏదో ఒక ఆంధ్ర రాష్ట్రంలో మాత్రమే ఈ ప్రభుత్వ ఏదైతే ఈరోజు వీళ్ళు ప్రైవేటీకరణ చేయాలనుకుంటున్నారో ఆ కళాశాలలు ఆంధ్రప్రదేశ్లో మాత్రమే కాదు, అన్ని రాష్ట్రాల్లో కూడా ఉన్నాయి. ఏ రాష్ట్రం కూడా ఇలా ఇలాంటి ఇలాంటి పని చేయడానికి ముందుకు రాలేదు. అప్పట్లో వచ్చినటువంటి రాష్ట్రాలు కూడా రెండు ఉన్నాయి, గోవా, ఉత్తరాఖండ్. అప్పట్లో వాళ్ళు కూడా ఇలా ప్రైవేటీకరణ చేయాలంటే ఉద్యమాలు చేశారు ప్రజలు. ఖచ్చితంగా తెలియజేస్తున్నాం ప్రజలారా, మీ ఆరోగ్యం, మీ పిల్లల భవిష్యత్తు మీరు కాపాడుకోవాలి అంటే ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ బయటకు వచ్చి గొంతు విప్పి మీ గళాన్ని వినిపించాలి. అప్పుడైనా ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులకు చెవుల్లోకి ఎక్కి వెనక్కి తీసుకుంటారో వెనక్కి తగ్గుతారో అని ఆలోచిస్తున్నాం. ఎందుకంటే ఈ ఈ పీపీపీ పద్ధతిలో చేస్తే ప్రజలకు వైద్యం దూరం అవ్వటం ఖాయం. ఏ ఒక్క పేద పిల్లవాడు కూడా డాక్టర్ అవ్వటం అవకాశాలే ఉండవు. ఎందుకంటే ఇప్పుడు మన ప్రభుత్వం నడిపితే పేద విద్యార్థులకు అదేవిధంగా పేదలకు వైద్యం కానీ అదేవిధంగా డాక్టర్లు అయ్యే అవకాశాలు ఉంటాయి. దీన్ని ప్రైవేటీకరణ చేస్తే సామాన్య ప్రజలకు నష్టపోతారనేది ఒక ఉద్దేశంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలుగా ఈరోజు చేస్తున్నారు తప్ప ఇది ఏది రాజకీయ లబ్ధి కోసం కాదని కూడా ప్రజలు గమనించాలి. ఈరోజు వాళ్ళు ప్రైవేటీకరణ చేసేంత మాత్రాన మాకేం నష్టం జరిగేది లేదు, గుర్తుపెట్టుకోండి. ఈ రాష్ట్రానికి ఈ రాష్ట్ర ప్రజలకు నష్టం జరుగుతుందని కూడా రాష్ట్ర ప్రజలందరూ గమనించి రోడ్లలోకి వచ్చి దీన్ని ఎలాగైనా సరే ఈ ప్రభుత్వాన్ని వెనుతిరిగే విధంగా మీరే మీరే కాపాడుకుంటేనే ఈ ఖచ్చితంగా ఈ రాష్ట్ర ప్రజలకు అందరూ కూడా మంచి జరుగుతుందని కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా మేము మరీ మరీ ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారిని మరీ ముఖ్యంగా అడుగుతున్నాం, మీరు అధికారంలోకి వచ్చి పద్దెనిమిది నెలలైంది, మీరు చేసినటువంటి అప్పులెంత, మీరు చేసినటువంటి అభివృద్ధి ఎంత, మీరు ఇచ్చినటువంటి పథకాలెంత? జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పద్దెనిమిది నెలల్లో చేసినటువంటి అప్పు లెక్కలు తీసుకోండి. ఆ రోజు ఆ పద్దెనిమిది నెలల్లో గ్రామాల్లో జరిగిన అభివృద్ధి తీసుకోండి. ఆ పద్దెనిమిది నెలల్లో పేద విద్యార్థుడికి విద్య అందించినటువంటి నాడు నేడు అనే కార్యక్రమం ద్వారా విద్యను అందించినటువంటి సంఘటన తెలుసుకోండి. అదేవిధంగా నాడు నేడు అని హాస్పిటల్ రూపురేఖలు మార్చినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. ఈ పద్దెనిమిది నెలల కాలంలో మీరు ఏం చేశారని మేము అడుగుతున్నాం. కేవలం మీరు కావచ్చు, మీ కూటమి ప్రభుత్వంలో ఉన్న నాయకులు కావచ్చు, అప్పులు చేస్తూ కేవలం ఒక రాజధాని పేరు చెప్తూ అప్పులు చేస్తున్నారు తప్ప ఏ జిల్లాలో అయినా లేదా ఏ నియోజకవర్గంలో అయినా ఇలాంటి ప్రాజెక్టులు తీసుకొచ్చాం, మేము ఇలా డెవలప్ చేశాం, లేదో ఏ పథకం ద్వారా అయినా సరే ఈ అక్క చెల్లెమ్మలకు మంచి చేశాం, లేదా ఈ మైనార్టీ సోదరులకు మంచి చేశాం, లేదా ఈ ఎస్సీ ఎస్టీ సోదరులకు మైనా మంచి చేశాం, లేదా బీసీలకు మంచి చేశాం, ఎవరికైనా సరే మేము అడుగుతున్నాం. ఈరోజు మీరు ఆ రోజు ఊదర కొట్టినటువంటి మాటలు ఆ రోజు మాధ్యమాల ద్వారా ప్రతి ఒక్క పౌరుడికి మీ గొంతు వినిపించారు. మేము అధికారంలోకి వస్తే జగన్మోహన్ రెడ్డి కన్నా ఎక్కువ సంపాదిస్తాం, మేము ఎక్కువ సంపద సృష్టి చేసి మీకు అందరికీ కూడా పంచి పెడతామని. ఆ సృష్టి అంతా ఎక్కడికి వెళ్ళింది చంద్రబాబు నాయుడు గారు అని అడుగుతున్నాం మేము. ఇంతవరకు ప్రజలు అందరూ కూడా ఏచి చూస్తున్నారు, అయ్యా పద్దెనిమిది నెలలు అయిపోయింది, ఈరోజు చేస్తారా, రేపు చేస్తారా, లేదా బయటకు వస్తే మా మీద ఏమైనా కేసులు పెడతారా, ఏమైనా ఇబ్బంది పెడతారా అని గొప్ప గొప్పని వాళ్ళు ప్రాణాలు అరిచేతుల్లో పెట్టుకొని బయటికి రాలేక, మిమ్మల్ని అడగలేక మా లాంటి వాళ్ళు కనిపించినప్పుడు అయ్యా మేము మోసపోయామని బాధపడుతున్నారు తప్ప మీ దగ్గర ఏమీ చేయలేక ఎదురు చూస్తున్నారు. ఒకటే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఏదైతే మీకు మ్యాండేట్ ఇచ్చినటువంటి ప్రజలున్నారో అదే ప్రజలు అన్నీ గమనిస్తున్నారు. ఈ రాష్ట్ర ప్రయోజనాలన్నింటినీ కూడా తుంగలో తొక్కి మీరు చేస్తున్నటువంటి ప్రతి ప్రవర్తనని కూడా ప్రజలు గమనిస్తున్నారు, గుర్తుపెట్టుకోండి. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో తగిన బుద్ధి మీకు ప్రజలే తెలియజేస్తారని కూడా నేను మరీ ముఖ్యంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా ఈ పోరాటం కోసం మేము ఎంత దూరమైనా వెళ్తాం. ఖచ్చితంగా ఎవరైతే మా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్లు ఎవరైతే వీటిని రేపొద్దునే ప్రైవేటీకరణ చేసుకున్నా ఈ రాష్ట్రానికి కాబోయే మళ్ళీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారు, వాటిని తీసుకొని మళ్ళీ ప్రభుత్వంలో విలీనం చేసుకుంటారని కూడా హెచ్చరించడం మనం అందరం కూడా చూసాం. ఖచ్చితంగా మీరు ఇంకా ఒకటి గమనించవచ్చు, మీడియా సోదరులు కావచ్చు, ప్రజలు కానీ, జగన్మోహన్ రెడ్డి గారు సచివాలయాలు తీసుకొచ్చారు. ఎంతో కష్టపడి సచివాలయాన్ని కడితే విజన్ యూనిట్ అంట. నాకు ఎంత నవ్వు వస్తుందంటే, నలభై సంవత్సరాల అనుభవం ఉన్నటువంటి ఒక నాయకుడు సుదీర్ఘంగా రాజకీయాల్లో ప్రతి ఎన్నికకు ఎవరినో ఒకరిని కలుపుకొని ఎలాగైనా అధికారంలోకి రావాలి అనే ఆలోచన ఉన్నటువంటి నాయకుడు ఇలాంటి పథకాలకు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే పథకాలు తీసుకొచ్చారో వాటికి అదే పథకాలకు పేర్లు మార్చుకోవటం, అదే బిల్డింగ్లకు పేర్లు మార్చుకోవటం. ఎందుకంటే వీటినన్నింటినీ కూడా ప్రజలు గమనిస్తున్నారు. ప్రజలు ఏది చూస్తూ ఊరుకోరు. కాకపోతే వాళ్ళు అవకాశం రావాలి కదా, ఆ టైం కోసం వేచి చూస్తున్నారు అంతే ప్రజలు. ఖచ్చితంగా మీకు రాబోయే రోజుల్లో ప్రజలను మీరు ఎలా మోసం చేశారో దానికి రిప్లై ప్రజలే ఇస్తారని కూడా మీకు తెలియజేసుకుంటూ అందరికీ కూడా ప్రజల తరపున మేము ఒక్కటే ఒకటి కోరుతున్నాం, ఖచ్చితంగా ప్రైవేటీకరణని వెనక్కి తీసుకోకపోతే మేము ఎంత దూరమైనా వస్తాం, ఖచ్చితంగా సాధించి తీరుతామని కూడా తెలియజేస్తున్నాం.
జై జగన్. అట్లా ఉన్నారు, అట్లా ఉన్నారు నా అందరూ అట్లా ఉన్నారు.